నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office.
Gupta గారు, నేను మీకు మళ్ళీ కనిపించట్లేదా?
ఏమిటి బాలిక, నీవు నాకు కనిపించుటలేదు? నేను చెప్పమన్నట్టు నీవు చెప్పలేదు కదూ?
ఆ చెప్తారు.
బాలిక, నీవు ఎచటనే ఉంటివా?
లేదు, నన్ను పైకి తీసుకెళ్ళడానికి ఎంత కుట్ర పన్నారు. మీరు ఏం చేసినా సరే ఇవాళ మొత్తం నేను మీకు కనపడను.
అమర్ ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నాడు? ఏంటమర్ అంతలా ఆలోచిస్తున్నావు? మిస్సమ్మ గురించా?
కాదు మనోహరి, మిస్సమ్మిలా అవ్వడానికి కారణమైన వాడి గురించి, వాడి వెనకుండి ఇదంతా నడిపిస్తున్న వాడి గురించి, నా కుటుంబం మీద కక్ష కట్టిన వాళ్ళ గురించి.
వాళ్ళ గురించా? ఎందుకు అమర్, మళ్ళీ ఏమైనా అయిందా?
ఇంకా అవ్వడానికి ఏం మిగిలింది మనోహరి? నా ఆరుని చంపేశారు. సమయానికి నేను వెళ్లకుండా ఉండుంటే మిస్సమ్మకి ఏమైనా అయ్యి ఉండేది. నిన్న మిస్సమ్మ సమయానికి రాకుండా ఉండుంటే అమ్ముకేమైనా అయ్యి ఉండేది.
అమర్, మిస్సమ్మని చంపాలని చూసింది, అమ్ముని తీసుకెళ్ళింది ఒక్కరు కాదు కదా అమర్.
కానీ చేపించింది ఒక్కరే మనోహరి. ఈ ఇంటి వైపు వస్తున్న ప్రతి కష్టానికి కారణం ఒక్కరే. చీకట్లో ఉంటూ నన్ను నా కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తుంది ఒక్కరే.
గౌరా లాంటి వాళ్ళు ఒంటరిగా కనిపించిన పిల్లల్ని కిడ్నాప్ చేయడం కొత్త ఏం కాదు కదా అమర్.
వాడు అమ్ముని తీసుకెళ్లడం చూశాను మనోహరి. ర్యాండమ్ గా కిడ్నాప్ చేయలేదు, పక్కాగా ప్లాన్ చేసి చేశాడు. దేశం కోసం ప్రాణాలు పణంగా పెట్టి కాపలా కాసే సోల్జర్ని. అలాంటిది నా కుటుంబం మీదకొస్తే ఎలా ఉంటుందో వాళ్ళకి తెలిసే రోజు చాలా దగ్గరలో ఉంది.
అయినా మనల్ని ఇంతగా టార్గెట్ చేసే శత్రువులు ఎవరు లేరు కదా అమర్.
శత్రువులైతే నా బలం తెలిసి ఇంతటి ధైర్యం చేయరు. కాదు కాబట్టే నా బలహీనతలు తెలుసుకుని దాని మీద దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. నా ఆరుని చంపి వాళ్ళెంత తప్పు చేశారో వాళ్ళకి తెలియటం లేదు మనోహరి. వాళ్ళెవరో తెలుసుకుని నేను వాళ్ళ కళ్ల ముందు నిల్చున్న రోజు అర్థమవుతుంది.
తెలుసు అమర్, నీ కోపం తెలుసు, నీ బలం తెలుసు, అలానే నీ ప్రేమ కూడా నాకు తెలుసు అమర్. అందుకే నీకు నిజానికి మధ్య నేను నిలబడ్డాను. నన్ను దాటి ఆ నిజం నీకు ఎప్పటికీ చేరదు. వీడిక్కడికి వచ్చాడేంటి? అమర్ కంట కనిపడితే ఇద్దరిని చంపి ఇక్కడే పోతు పడతాడు.
ఇలాంటి ప్రమాదం మళ్లీ జరగకూడదంటే నా కుటుంబానికి నేను కంచెలా కాపలా కాయాలి. వాడి నీడ కూడా పడనివ్వను.
ఇంత జరిగాక వాడు మళ్ళీ ఎందుకు వస్తాడు అమర్? నువ్వే ఎందుకో ఎక్కువగా ఆలోచిస్తున్నావేమో అనిపిస్తుంది అమర్.
వస్తాడు మనోహరి, వాడు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి వస్తాడు. వాడికి కావాల్సింది ఇక్కడ ఏదో ఉంది, దాన్ని వెతుక్కుంటూ వాడు ఖచ్చితంగా వస్తాడు. ఈసారి వాడొస్తే నా నుంచి తప్పించుకోలేడు. వాడు ఒక్కడు దొరికినా చాలు, దీనంతటి వెనక ఉన్న వాళ్ళెవరో తెలుసుకోవచ్చు.
అమర్, దీని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించుకో. నీ గురించి తెలుసు కూడా వాడు ఎందుకు వస్తాడు?
వస్తున్నా రాథోడ్.
గుప్తా గారు, గుప్తా గారు, నన్ను కాపాడండి ప్లీజ్. నాకు చాలా భయంగా ఉంది గుప్తా గారు.
బాలిక, బాలిక, ఇప్పుడు కనుక నీవు ఈ ఘోరాకు చిక్కినచో నిన్ను కాపాడుట ఆ దైవానికి కూడా సాధ్యం కాదు. నీవు కదిలితే తప్ప నీ ఉనికి అతనికి తెలియదు. ఏమి జరిగినను నీ వెచట ఉన్నను కదలకుండా నిలువుము.
<laughs> అమావాస్య నాడు నువ్వు అదృశ్యమయ్యి దైవ దృష్టికి కూడా కనిపించవని, నీ ఉనికి నాకు తెలియదని ఆనందపడకు ఆత్మా. నా కష్టము, నా పూజా ఫలితము నిన్ను కనిపించేలా చేస్తుంది. <laughs> నిన్ను బంధించి నా దగ్గరకొచ్చేలా చేస్తుంది.
ఇప్పుడు ఎలా దొరకవో నేను చూస్తా.
బాలిక, ఆ మంత్రించిన నిమ్మ పండే నీ ఉనికిని తెలియజేయను. నీవు ఎచటనే ఉండి ఉంటే వెంటనే వెళ్ళుము, వేగముగా వెళ్ళుము.
ఆత్మ రా రా.
గోరా, అమర్కి డౌట్ వచ్చేసింది. ఇక్కడికి వచ్చినా వచ్చేస్తాడు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. చెప్తుంటే అర్థం కావట్లేదా? ఇక్కడి నుంచి వెళ్ళు గోరా. అమర్ నిజం తెలుసుకుంటూ నా వరకు వస్తాడంటే నా ముందున్న వాళ్ళని చంపడానికి ఏ మాత్రం ఆలోచించడు గోరా. వెళ్ళు.
నీవు ఈ కుటుంబమునకు రక్షణో లేక ఈ కుటుంబము నీకు రక్షణో తెలియడం లేదు, కాని మీరందరూ ఒకరి కోసం ఒకరు జన్మించారన్నది మాత్రం నిజం బాలిక. ఆ ఇద్దరి కథను మొదలుపెట్టుటకు ఆ జగన్నాథుడు మీ ఇద్దరి కథను ముగించినాడు. కనీసం మరుజన్మకైనను మీ కథ సుఖాంతము కావాలనని మనస్ఫూర్తిగా కోరుకొనుచున్నాను బాలిక.
రాథోడ్, రాథోడ్, రాథోడ్!
ఏమైంది సార్ ఈ టైంలో పిలిచారు?
ఎవరో వచ్చినట్టు అనిపిస్తుంది, ఒకసారి చెక్ చేయి.
అలాగే సార్. సార్, ఎక్కడా ఎవరు కనిపించలేదు సార్.
ఏమండి? వద్దు, ముట్టుకోకండి.
నన్ను ఆత్మని బంధించకుండా ఆపి చాలా పెద్ద తప్పు చేస్తున్నావు మనోహరి. ఆత్మ ఇక్కడ ఉండడం నీ కూడా అంత మంచిది కాదు. ఆ ఆత్మ ఉండగా నువ్వనుకున్నవి ఏవీ జరగవు.
అది నేను బ్రతికున్నప్పుడే ఈ మనోహరిని అడ్డుకోలేకపోయింది. ఇప్పుడు చచ్చి ఆత్మై నన్ను ఆపుతుందా? అసలు ఆపగలదా? నా పని దాన్ని చంపడంతో అయిపోలేదు గోరా, మొదలైందంతే. నువ్వు కానీ అమర్ కంట పడితే నా కథ మొదలైన చోటే ముగిసిపోతుంది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పనులు చేస్తే నిన్ను ప్రాణాలతో వదలను. వెళ్ళు.
ఆత్మని ఇంటిని నేను ఎప్పటికీ వదలను మనోహరి. మళ్ళీ వస్తా, మళ్ళీ మళ్ళీ వస్తా. ఆ ఆత్మని వశపరుచుకునేంత వరకు మళ్ళీ మళ్ళీ వస్తా.
మిస్ అమ్మ లేదు, కిచెన్లో ఏదో సౌండ్ వస్తుంది.
నిర్మలా, నిర్మలా.
అబ్బబ్బా, ఏంటండి?
వంట రూమ్ నుంచి విజిల్ సౌండ్ వస్తుంది. రాత్రి నేను పడుకున్నాక నీలకాని వచ్చిందా?
దానికి ఒక్కరోజు సెలవిస్తేనే 10 రోజులు రాదు. మీరు 10 రోజులు ఇచ్చారు, ఇప్పుడప్పుడే ఎందుకు వస్తుందండి?
మరైతే వంటగదిలో ఉన్నదెవరు? పద చూద్దాం. మిస్సమ్మ, ఇంత పొద్దునే కిచెన్లో ఏం చేస్తున్నావు?
పిల్లలకి వాళ్ళ నుంచి స్కూల్ ఉంది కదా మావయ్య, టిఫిన్ లంచ్ ప్రిపేర్ చేస్తున్నా.
నీకు బాగాలేదు కదమ్మా, వంట చెయ్యాలా చెప్పు?
అవును, హోటల్ నుంచి తెప్పించుకునేవాళ్ళం, లేదా మీ అత్తయ్య ఏదో ఒకటి చేసేది కదమ్మా.
ఆరు అక్క బతుకుంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా పిల్లలకి కావాల్సినవి దగ్గరుండి చూసుకునేది కదా. అలాంటిది స్కూల్ ఫస్ట్ డే అంటే ఊరుకునేదా? పిల్లలకి వాళ్ళమ్మని తిరిగి ఇవ్వలేకపోవచ్చు, కానీ ఆవిడ లేని లోటుని తీర్చగలను కదా అత్తయ్య. అందుకే పిల్లలకి నచ్చినవన్నీ చేస్తున్నా.
ఆ దేవుడు మన నుంచి ఒకటి తీసుకెళ్లిపోతే ఇంకొకటిచ్చి దాన్ని సరిచేస్తాడు అంట. పెద్ద కోడలి రూపంలో ఈ ఇల్లు కోల్పోయిన ఆనందాన్ని, సంతోషాన్ని, ప్రేమని తిరిగి నీ రూపంలో మా జీవితాల్లోకి పంపించాడు.
పిల్లలకి నీ మీద ఉన్న కోపం తగ్గితే నీలో ఉన్న ప్రేమ అర్థమవుతుంది మిస్సమ్మ. ఇకెప్పటికీ నీ చెయ్యి వదలరు. మీరందరూ కలిసి ఉండే రోజు దగ్గరలోనే ఉంది.
సంతోషంగా ఉండమ్మా.
Thank you Missamma.
నేనే మీకు సాయం చేయట్లేదే, మీరు నాకు thanks చెప్పడానికి. పిల్లల విషయంలో మీకెంత బాధ్యత ఉందో నాకు అంతే ఉంది.
నేనేమైనా హెల్ప్ చేయాలా?
ఆల్మోస్ట్ అయిపోయింది, నేను మేనేజ్ చేస్తా. మీరు జాగింగ్కి వెళ్ళండి.
సరే.
నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 నిమిషాలకు మీ Tollywood Box Office లో.